సాయి, నేను వెళ్తాను. ప్రయాణం కారణంగా అలసిపోయాను.
అబ్దుల్ భాయ్, అబ్దుల్ భాయ్కి ఏమైంది? నాతో మాట్లాడలేదు.
ప్రణామాలు సాయి.
రాముడు మీకు మేలు చేయాలి.
కులకర్ణి వాడలో దీపావళికి వెళ్ళటానికి ముందు మేమంతా మిమ్మల్ని కలవడానికి వచ్చాం సాయి.
ఈసారి దీపావళి బాగా జరుగుతుంది సాయి. డబ్బులు అందుతాయి, అలాగే కులకర్ణి సర్కార్ ఇంట్లో వేడుక కూడా జరుగుతుంది.
నాన్న, మనం ఇంటికి మిఠాయిలు ఎప్పుడు తెచ్చుకుంటాము?
సర్కార్ చెప్పారు, అక్కడే అందరికీ అన్ని వస్తువులు పంచుతారట. ఏమైనా తక్కువైతే అవి మనం జీతం డబ్బులతో తెచ్చుకుందాం.
అయితే నాన్న, మీరు నాతో అన్నారు కదా దీపావళికి నా కోసం బొమ్మలు తెస్తానని.
తప్పకుండా బొమ్మలు తెస్తాను నా బంగారు బొమ్మ కోసం. ఇవాళ డబ్బులొస్తాయి. రేపు ఉదయాన్నే నేను బజార్కి వెళ్ళి బొమ్మలు కొని తెస్తాను.
సాయి, నిన్నిక్కడ విడిచి మేమక్కడ దీపావళి పండుగ చేసుకోవడం.
బాయిజామ్మా, దివ్వెలు ఎవరింట్లో వెలిగించినా సరే అందులో అంతరం ఏమీ ఉండదు. వెలుగు ప్రతి ఇంట్లో ఉండాలంతే. అయినా అప్పుడప్పుడు కొన్ని కొత్తగా కూడా చేసి చూడాలి బాయిజామ్మా.
కానీ ఈ దీపావళి పూట నీకు దూరంగా ఉండి పండుగను చేసుకోవటంలో సంతోషమే ఉంది సాయి. మా అందరికీ నువ్వు కాక ఇంకెవరున్నారు చెప్పు. అందుకనే మేమందరం ఈ పండుగను నీతోనే చేసుకోవాలని ఇక్కడికొచ్చాం. సాయి, దీపావళి హార్దిక శుభాకాంక్షలు.
నీక్కూడా శుభాకాంక్షలు బాయిజామ్మా. మీ అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు.
ఇక మీరందరూ బయలుదేరడం మంచిది.
సాయి, మీరు మాతో పాటు రండి. కులకర్ణి సర్కార్ మిమ్మల్ని కూడా ఆహ్వానించారు కదా.
నేను తప్పకుండా వచ్చేవాణ్ణి మహల్సాపతి గారు. కానీ ఈ దీపావళికి ఒక ముఖ్యమైన అతిథి రాబోతున్నారు. నేను తన స్వాగతానికి ఏర్పాట్లు చేయాలి.
సాయి, ఎవరు రాబోతున్నారు?
మీరు కులకర్ణి సర్కార్ ఇంటికెళ్ళి రండి. ఆ తర్వాత ఆ ముఖ్య అతిథిని పరిచయం చేస్తాను మీ అందరికీ.
సాయి, మీరు ఇంకో విషయం చెప్పారు కదా, ఈ దీపావళికి ప్రత్యేక బహుమతి ఇస్తారని.
ప్రత్యేక అతిథి వస్తారుగా, అప్పుడు ప్రత్యేక బహుమతి కూడా దొరుకుతుంది. ప్రస్తుతానికి మీరంతా మంచి మనసుతో వెళ్ళండి. మనసులో సందేహాలు పెట్టుకుని కాదు. మిగతాది అల్లా మాలిక్.
కాస్త కిందికి. ఇప్పుడు బాగుంది. హరి ఓం హరి ఓం. పెట్టు. ఆ విను, ఏది వదిలిపెట్టకూడదు. ఆ
తాతయ్య ఏర్పాట్లన్నీ ఊరు వాళ్ళ కోసమే చేశారా?
అలాగే ఉంది.
<laughs> హరి ఓం హరి ఓం. కేశవ్, ఇవాల్టి వరకు ఊరివాళ్లు నా కోపమే చూశారు, ఆతిథ్యాన్ని చూడలేదు. కానీ ఈరోజు చూస్తారు. వాళ్ళకిచ్చే ఆతిథ్యం విషయంలో ఎలాంటి లోటు ఉండకూడదు. హరి ఓం.
నాన్నగారు, నాకు సంతోషంగా ఉంది. ఆలస్యమైనా సరే మీరు ఇతరుల గురించి ఆలోచించారు.
ఆయుష్మాన్ భవ, సుఖీ భవ. నేనేం ఆలోచించినా అది నీ ఊహకు కూడా అందదు కేశవ్. కానీ నీ ముందు నటించడం నాకు చాలా అవసరం. లేదంటే ఆ బైరాగికి నువ్వు నిజం చెప్పి అంతా పాడు చేస్తావు. హరి ఓం.
ప్రహ్లాద్, తాతగారికి బహుమతి ఇవ్వు.
ఏంటి బహుమతి నాకే? బ్రహ్మాండం.
తాతయ్య, ఇది నేను మీకోసమే తెచ్చాను.
చాలా బాగుంది. ఆయుష్మాన్ భవ, సుఖీ భవ.
ఇన్ని సంవత్సరాల తర్వాత మీరు వీణ్ణి దగ్గరికి తీసుకోవడం చూశాను. ఎవరి దిష్టి తగలకూడదు. తూ తూ తూ.
సర్కార్, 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 అతిథులందరూ వచ్చేశారు.
సర్కార్ గారు, సర్కార్ గారు,
రండి నాన్నగారు, వాళ్ళకి స్వాగతం చెప్దాం.
ఆ పదండి. ఏ రండి రండి రండి, విచ్చేయండి. శుభ దీపావళి, దీపావళి శుభాకాంక్షలు, దీపావళి శుభాకాంక్షలు. చాలా సంతోషంగా ఉంది మీరంతా రావడం. రండి రండి, లోపలికి రండి. రుక్మిణి.
నాన్న, ఇంకా ఊరి వాళ్ళు రాలేదేంటి?
వస్తూ ఉంటారు. నాకు తెలిసినంత వరకు వాళ్ళు సాయి దర్శనం చేసుకున్నాకే ఇక్కడికి వస్తారు.
ఎందుకు ఆపుతున్నారు మమ్మల్ని? మమ్మల్ని లోపలికి రానివ్వండి, దారి కడ్డు తప్పుకోండి.
కులకర్ణి సర్కార్ మమ్మల్ని ఆహ్వానించారు దీపావళి ఉత్సవానికి.
ఏమన్నారు మహల్సాపతి గారు? సర్కార్ గారు మిమ్మల్ని రమ్మన్నారా? ఆహ్వానం ఏమన్నా రాసి పంపించారా? ఒకవేళ రాసి పంపితే మాకు చూపించండి. ఎందుకంటే మాకు తెలిసినంత వరకు సర్కార్ గారు దీని గురించి మాకు ఎలాంటి సమాచారం ఇవ్వలేదు.
ఏ సమాచారం ఇవ్వలేదు.
ఏం మాట్లాడుతున్నారు మీరిద్దరు? నిన్న మీ ముందే కదా సర్కార్ మా అందరినీ ఆహ్వానించారు.
అవునా? నాకేమీ గుర్తులేదు. ఆహ్వానం అంటే రాసి పంపిస్తారు. ఉందా ఎవరి దగ్గరైనా? అది లేకుండా మీ అందరినీ లోపలికి ఎలా రానిస్తాం?
మీరిద్దరూ ఆపండి. వీళ్ళందరితో మాట్లాడే పద్ధతి ఇదేనా? నాన్నగారు, వీళ్ళిద్దరూ ఏమంటున్నారు?
మూర్ఖులరా మీరిద్దరు, బుద్ధి లేని వెధవలు.
వీళ్లతో మాట్లాడే పద్ధతి ఇదేనా? కేశవ్ నిజమే చెప్పాడు. తను టపాసులు బహుమతిగా ఇచ్చాడు కదా, వాటిని వెలిగించేస్తాను మీ ఇద్దరి మీద. బుద్ధి లేని గాడిదల్లారా. అరే, ఊరు ఊరంతా దీపావళికి నన్ను కలవడానికి వచ్చారా? రాని అందర్నీ నేనే రమ్మన్నాను, వీళ్ళందరినీ నేనే. <laughs> హరి ఓం. ఆగండి ఆగండి. నిజానికి భోజనం ఏర్పాట్లు నేను ఇంటి వెనకాల చేయించాను. అక్కడే దీపావళి సామాన్లు, జీతాలవి ఇస్తాను. <laughs> కేశవ్, వీళ్ళందరినీ ఇంటి వెనకాలకు తీసుకురా.
సరే
రండి
రండి.
రండి రండి.
ఇదంతా ఏంటి నాన్నగారు?
నా మాట నమ్ము కేశవ్. ఏ ఉద్దేశంతో అయితే నేను వీళ్ళని ఇక్కడికి రమ్మన్నానో ఇవాళ దాన్ని పూర్తి చేసే తీరతాను. ఇక్కడైతే కాస్త అశుభ్రంగా అయితే ఉంది, కానీ నేను వీళ్ళందరికీ దీపావళి సామానిస్తానన్నాను, బహుమతులు ఇస్తానన్నాను, అవునా కదా? కానీ వీళ్ళు కూర్చోవాలి కదా.
ఇప్పుడు అర్థమైంది. సామాన్లు ఇవ్వడం అనేది మీకు ఒక వంక. వీళ్ళందరినీ ఇక్కడికి పిలిచి అవమానించాలనే కదా?
ఇక్కడి వాతావరణం అవమానకరంగానే ఉంది. కాని సాయి అంటారు, ఆతిథ్యం అనేది మనసుతో ఇవ్వాలని. అందుకే మేమందరం ఇక్కడ కూర్చుంటాం, భోజనం కూడా చేస్తాం.
ఏం చెప్పారు ఏం చెప్పారు బాయజా అక్క, మీలో నాకు ఈ విషయమే బాగా నచ్చుతుంది. అందుకే నేను మీ అందరి కోసం ఇలాంటి ఏర్పాట్లు చేశాను. ఇక్కడ వీళ్ళకి భోజనం, జీతం, బహుమానం అన్నీ ఇస్తాను. రేయ్, అతిథులందరికీ భోజనాలు వడ్డించండి రా. హరి ఓం.
సరే సర్కార్.
ఇక భోజనం చేయడం మొదలు పెట్టండి. కడుపు నిండా తినండి. మిఠాయి కూడా ఉంది. రే సంతాపంతా, మిఠాయిలు తీసుకురండి.
సరే సర్కార్ గారు.
సరే సర్కార్. పద.
తాతయ్య, మనం ఇక్కడికి శ్రామికులకి మద్దతుగా వచ్చాం. మనం అప్పటి వరకు ఇక్కడే ఉండాలి, ఎప్పటి వరకైతే వాళ్ళకి వాళ్ళ హక్కు లభించదో.
హరి ఓం హరి ఓం. అందరూ బాగా భోంచేశారు కదా? చేశారులే. సంతాపంతా వెళ్ళండి, వెళ్ళి దీపావళి బహుమతులు అలాగే జీతాలు తీసుకురండి.
సరే సర్కార్.
సరే సర్కార్ గారు.
చందు రా, అందరికంటే ముందు నీకే ఇస్తాను. హరి ఓం. నీ చేతులు ముందుకు చాపు. <laughs> ఇదిగో దీపావళి బహుమతి. ఇక బోనస్ <laughs> ఇవ్వండిరా.
మరి మా జీతం?
జీతమా? ఆ తర్వాత ఇస్తా. ముందేది ఇస్తానని మాటిచ్చానో అది ఇచ్చేశాను నేను. అంటే భోజనం, బహుమానం, బోనస్ ఇచ్చేశాను కదా.
భగవంతుడికైనా భయపడండి సర్కార్. పేదవాళ్ళని ఇంత బాధ పెట్టి మీరు పైవాడికి ముఖమెలా చూపిస్తారు?
భగవంతుడికి ఈ ముఖం చూపించాలా? నవ్వి నవ్వి కళ్ళలో నీళ్ళు వచ్చేసారా?
సర్కార్, మిమ్మల్ని నమ్మి మేము సాయితో కలిసి సార్వజనిక దీపావళి జరుపుకునే కార్యక్రమాన్ని కూడా వదిలేశాం. అక్కడ పిల్లలకి ఎంతో నమ్మకంగా చెప్పి వచ్చాం, ఇవాళ డబ్బు అందితే ఇంటికి వెళ్ళి పూజ చేసుకుందామని, దీపాలు వెలిగించి దీపావళి చేసుకుందామని. మీరు చేసింది న్యాయం కాదు సర్కార్.
ఇప్పటికీ నీకు ఆ బైరాగి కార్యక్రమం మీదే మనసుంది కమల్జీత్. అయినా అతనే కదా మిమ్మల్ని అందరినీ ఇక్కడికి పంపించింది కదా. ఆయన సర్వాంతర్యామి కదా, భూత భవిష్యత్తు వర్తమానం అన్నీ తెలుస్తాయి. మరి ఇది తెలియలేదా ఇక్కడ ఏం జరగబోతోందో?
మరి ఎందుకు పంపాడో మీ అందర్నీ ఇక్కడికి అతను చెప్పావు?
సాయి మమ్మల్నిక్కడికి మీ మర్యాద నిలబెట్టమని పంపించారు.
అందుకే బాయజాక్క నేను మీ అందరితో చెప్తున్నాను, వెళ్ళండి అతని దగ్గరికి, వెళ్ళి చెప్పండి మేము ఇంకా బాగా దీపావళి చేసుకోవాలని. వెళ్ళండి, వెళ్ళి చెప్పండి. ఆయన మీ అందరికీ భగవంతుడు కదా, జరిపిస్తాడు మీ అందరి కోసం దీపావళి. నీళ్లతో దీపాలు వెలిగిస్తాడు. అదే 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 ఏంటబ్బా, అదే లక్ష్మీలీల, అది కూడా చేసి చూపిస్తాడు. అతను ఏం చెప్తే మీరంతా గుడ్డిగా చేసేస్తారు కదా. అతను సిద్ధ పురుషుడు, మహిమగల పురుషుడు కదా, అతను మీకు సహాయం చేస్తాడు. హరి ఓం.
ఇదంతా మీరు ఎందుకే చేశారు కదా సర్కార్, మీరు సాయి దీపావళి ఏర్పాట్లను పూర్తిగా ఆపేయాలని. ఎందుకంటే మేము ఆఖరి నిమిషంలో దీపావళి జరుపుకోకూడదని.
అందులో ఈయన సఫలమయ్యాడు. అటు ద్వారకామాయిలో ఏర్పాటు జరగలేదు, ఇటు మన ఇళ్లల్లో. అంతేగాక ఇంత అవమానించి దీపావళి చేసుకోవాలనే మా ఉత్సాహాన్ని మీరు చంపేశారు సర్కార్. మీరు చేసింది న్యాయం కాదు.
మా గురించి కాకపోయినా కనీసం చిన్నపిల్లల గురించైనా ఆలోచించలేదా?
ఎవరేమనుకుంటారో అది అనుకోండి. హరి ఓం. చూడండి, ఇంకెవరైనా భోజనం చేయాలా అంటే ఇంట్లో అతిథులున్నారు, వాళ్ళు భోజనం చేయాలి. వాళ్ళ భోజనాలు అవి అయిపోయాక ఇంకా ఏదైనా మిగిలితే అది తినేయచ్చు. లేదంటే ఇంకో పని చేద్దాం, ఏమైనా మిగిలితే మీ పిల్లల కోసం ఇంటికి తీసుకెళ్ళండి.
చాలు నాన్నగారు, చాలా చేశారు. ఇవాళ మీరు చేశారు కదా, అది ఎవ్వరికీ కూడా చేయకూడదు. నిజానికి ఇవాళ నా మీద నాకే కోపం వస్తుంది, మీ ఉద్దేశాన్ని అర్థం చేసుకోలేకపోయానని. ఏ మనిషి అయితే దీపావళి రోజున అందరినీ ఇంటికి పిలిచి అవమానించగలిగాడో నేను ఆ మనిషితో కలిసి ఉండలేను. నేనిప్పుడే ప్రహ్లాద్ని తీసుకొని ఇంటిని వదిలిపెట్టి వెళ్తున్నాను.
ఏవండి?
या देवी सर्वभूतेषु लक्ष्मीरूपेण संस्थिता। नमस्तस्यै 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 नमो नमः।